ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. దీపావళికి దీపాల కలెక్షన్స్తో వచ్చామండి. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో దీపాలు అయితే మన దగ్గర చాలా బాగున్నాయి. మన వీడియో చూస్తున్నటువంటి మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా దీపావళి స్పెషల్ ఆఫర్ అండి. వీడియో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి స్క్రీన్ షాట్ పెడితే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉందండి. ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. 1000 బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అండి. ముందుగా మనం ఓం దీపాలండి, చాలా బాగున్నాయి, చాలా సాలిడ్గా ఉంటాయి. అసలు ఎంత బాగున్నాయో ఇవైతే. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి మనకి 350 రూపీస్ అనమాట. విడత వచ్చేపటికి 1.9 ఇంచెస్ ఉంటుందండి. హైట్ వచ్చేపటికి 1 ఇంచెస్ ఉంటాయి. చూడండి, హ్యాండ్లో పెట్టి చూపిస్తున్నాను. Pair cost 350 rupees. Next స్వస్తిక్ దియాస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. వీటితో వచ్చేపటికి మనకి 2.5 ఇంచెస్ ఉంటాయండి. 1 ఇంచ్ అయితే హైట్ ఉంటుంది. చాలా బాగుంది చూడండి. ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది. పెయిర్ కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ అండి. సాలిడ్గా ఉంటాయి దీపాలు అయితే, చాలా వెయిట్ అయితే వస్తాయండి. నెక్స్ట్ యాంటిక్స్లో అండి ఫ్లవర్ టైప్ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా సాలిడ్ దియాస్, వెయిట్ ఎక్కువ వస్తాయి అనమాట. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి ఇవి కూడా మనకి 550 రూపీస్ అండి. ఎంత బాగున్నాయో, ఫ్లవర్ లాగా ఉంది. శుక్రవారాలు అట్లా వెలిగించుకోవచ్చు మనం లక్ష్మీ అమ్మవారి దగ్గర. అలాగే నెక్స్ట్ మనకి లీఫ్ దియాస్ అనమాట. ఇవి కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కూడా మనకి వెయిట్ అయితే ఎక్కువ వస్తాయండి. ఇది ఒక వెరైటీ అనమాట. ఇలా పట్టుకుని ఏకహారతి కూడా ఇవ్వచ్చు. చాలా బాగున్నాయి. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి 550 రూపీస్ అండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తాయి. నెక్స్ట్ మనకి లీఫ్ దియాస్ అండి. మనం ఒక ఆకులో కనుక దీపారాధన చేస్తే ఎలా ఉంటుందో ఆ మోడల్లో ఉన్నాయన్నమాట. చాలా వెయిట్ ఉన్నాయి. ఇవి కూడా పెయిర్ కాస్ట్ వచ్చేపటికి మనకి 550 రూపీస్ అండి. చేతిలో పెట్టి చూపిస్తున్నాను చూడండి. ప్రతిదీ మనం మెజర్మెంట్స్ చెప్పాలంటే కొంచెం వీడియో లెంత్ అవుతుంది, అందుకని చెప్పేసి చాలా ఐటమ్ ఉంది కదా, అందుకని హ్యాండ్లో పెట్టి చూపిస్తున్నాను చూడండి. 550 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి హ్యాండ్ దియాస్ అండి. ఇవి కూడా మనం చేతులతో దీపారాధన చేసినట్టుంటాయి. చాలా బాగున్నాయి. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి 350 రూపీస్ అండి. ఎంత బాగున్నాయో అసలుకి. నెక్స్ట్ మనకి కమల్ దియాస్ అండి. ఈ కమలాలు స్మాల్ సైజ్ అనమాట. ఈ స్మాల్ సైజ్ వచ్చేపటికి మనకి పెయిర్ కాస్ట్ 250 రూపీస్ అండి. మనం డెకరేషన్ వాడుకోవచ్చు. దీపం కూడా వెలుగుతుంది. హాఫ్ అన్ అవర్ అట్లా పైన వెలుగుతుంది దీపం అయితే. పెయిర్ కాస్ట్ 250 రూపీస్. ఇందులోనే మనకి బిగ్ సైజ్ ఉన్నాయి. ఇవి కూడా చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఇవి కూడా వెయిట్ ఎక్కువ వస్తాయండి. యాంటిక్ ఫినిషింగ్ అనమాట. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి 600 రూపీస్ అండి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ మనకి ఇదొక మోడల్ అనమాట. డ్రాప్ టైప్లో ఉన్నాయి దీపాలు అయితే. ఇవి కూడా యాంటిక్ ఫినిషింగ్, వెయిట్ అయితే ఎక్కువ వస్తాయండి. ఇప్పుడు చూపించే దీపాలన్నీ కూడా మనకి వెయిట్ ఎక్కువ వస్తాయి. పెయిర్ కాస్ట్ 400 రూపీస్ అండి. ఇవి వచ్చేపటికి చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేపటికి ఇవి మనకి కూర్మంతో ఉన్నటువంటి రావి ఆకు దీపాలండి. ఇవి కూడా వెయిట్ ఎక్కువ వస్తాయి. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి 550 రూపీస్ అండి.
నెక్స్ట్ మ్యాంగో దియాస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. లోతు కూడా ఎక్కువ ఉంటుంది, దీపం చాలా టైం వెలుగుతుంది. వెరైటీగా కావాలి, వెయిట్ ఎక్కువ ఉంటుంది అనుకుంటే చాలా బాగున్నాయండి ఇవి కూడా. మనకి పేరు కాస్ట్ వచ్చేపాటికి 450 రూపీస్ అండి. నెక్స్ట్ కుబేరా దియాస్ అండి. ఇవి స్మాల్ సైజు మన దగ్గర ఉన్న వాటిల్లో 2 ఇంచెస్ అయితే విడుతుంది, 1 ఇంచ్ అయితే హైట్ ఉంటుంది. ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందండి. చూడండి, వేలు పెట్టి చూపిస్తున్నాను, చాలా ఆయిల్ పడుతుంది. పేరు కాస్ట్ వచ్చేప్పటికి మనకి 250 రూపీస్. ఇందులోనే మరి మనకో సైజు ఉన్నాయన్నమాట, ఇంకో సైజు, మొత్తం 3 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి కొంచెం బిగ్ సైజు, విడ్త్ వచ్చేప్పటికి 2.5 ఇంచెస్ అండి. హైట్ 1 ఇంచ్ అయితే వస్తాయి. హ్యాండ్లో పెట్టుకొని చూస్తున్నాను చూడండి, ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది. చాలా టైం 4-5 అవర్స్ అయితే దీపం వెలుగుతుంది. పేరు కాస్ట్ వచ్చేప్పటికి మనకి 400 రూపీస్ అండి. ఎంత బాగున్నాయో. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇంకొంచెం బిగ్ సైజ్ అనమాట. ఇవి కూడా మనకి 2.7 ఇంచెస్ అయితే విడుతున్నాయండి. 1 ఇంచ్ పైనే హైట్ అయితే ఉంటాయి. అసలు ఎంత బాగున్నాయో బిగ్ సైజు. ఇవి కూడా మనకి పేర్ కాస్ట్ వచ్చేప్పటికి 550 రూపీస్ అండి, 550 రూపాయలు. నెక్స్ట్ ఈ ఫ్లవర్ టైప్ దియాస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. వీటితో వచ్చేప్పటికి మనకి 1.5 ఇంచ్ అయితే ఉంటుంది. హైట్ వచ్చేప్పటికి 1.7 ఇంచెస్ అయితే ఉంటాయి. చాలా బాగున్నాయి చూడండి. రేకులు కానీ ఇదంతా డిటాచబుల్ అండి. మనం క్లీన్ చేసుకునేటప్పుడు ఓపెన్ చేసుకోవచ్చు, వస్తాయి అన్నమాట, మళ్ళీ బిగించుకోవచ్చు. చాలా బాగున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి 450 రూపీస్. కుబేరా దియాస్లో బిగ్ సైజ్ అండి. ఇవైతే చాలా టైం దీపం వెలుగుతుంది, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకైనా మనం ఒకసారి దీపం ఆయిల్ వడ్డించుకుంటే చాలు. 3 ఇంచెస్ అయితే విడుతుంది, అలాగే 1 ఇంచ్ పైనే హైట్ ఉంటుంది. చాలా బాగున్నాయండి. మనం అఖండ దీపాల్లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఉదయం సాయంత్రం ఆయిల్ వడ్డించుకుంటే చాలు, వెలుగుతూనే ఉంటుంది దీపం అయితే. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి 650 రూపీస్ అండి, బిగ్ సైజు. ఇవి బౌల్ టైప్ దియాస్ అండి. లాస్ట్ వీడియోస్లో కూడా పెట్టామన్నమాట. చాలా సేల్స్ ఉన్నాయి. ఇవైతే చాలా బాగున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి స్మాల్ సైజు 250 రూపీస్ అండి. అలాగే ఇది మీడియం సైజ్ అనమాట. ఇవి వచ్చేప్పటికి పేర్ కాస్ట్ మనకి 400 రూపీస్. చాలా బాగున్నాయి. నెక్స్ట్ మనకి కమల్ దియాస్ అనమాట. ఇవి కూడా అసలు 2 సైజెస్ అయితే ఉన్నాయి. 2.5 ఇంచెస్ అయితే విడుతున్నాయి. అలాగే హైట్ మనకి 2 ఇంచెస్ ఉన్నాయి ఫస్ట్ సైజ్ వచ్చేప్పటికి. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి 350 రూపీస్ అండి. చాలా బాగున్నాయి ఇవి కూడాను. నెక్స్ట్ మనకి బిగ్ సైజ్ ఇంకొంచెం, ఇదైతే ఎక్కువ టైం దీపం వెలుగుతుంది. మధ్యలో ఏదైనా ఎక్కువ టైం దీపం వెలుగుతుంది కదా. 2.7 ఇంచెస్ అయితే విడుతుంది. అలాగే హైట్ వచ్చేప్పటికి కూడా మనకి 2.7 అయితే ఉంది. బిగ్ సైజ్ అండి. పేర్ కాస్ట్ వచ్చేపాటికి 550 రూపీస్. డిజైన్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. నెక్స్ట్ మీనాకారి దియాస్ అండి. ఇది కూడా చాలా బాగున్నాయి అనమాట. చూడండి, మీనాకారి ఈ పెయింట్ అనేది పోదండి. పైన కూడా మనకు కోటింగ్ ఇస్తాడు. ఈ డిజైన్ కూడా మన హ్యాండ్కి తగలదు అనమాట. చాలా నీట్గా ఉంటుంది, నునుపుగా పైన కోటింగ్ ఉంటుంది కాబట్టి మనం వాష్ చేసినా కూడా పోవు అనమాట. చాలా బాగున్నాయి. ఈ చిన్న సైజు వచ్చేప్పటికి మనకి 2 ఇంచెస్ అయితే విడుతున్నాయి. అలాగే హైట్ కూడా మనకి 2 ఇంచెస్ అబోవ్ అయితే హైట్ ఉన్నాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి 450 రూపీస్.
ఎంత చక్కగా ఉన్నాయో. నెక్స్ట్ మనకి బిగ్ సైజ్ అనమాట. ఇందులో కూడా ఇవి వచ్చేపటికి 3 ఇంచెస్, 2.9 ఇంచెస్ అయితే విడుతున్నాయి. అలాగే హైట్ కూడా మనకి 2.9 ఇంచెస్ అయితే ఉన్నాయి. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి 650 రూపీస్. చూడండి మీనాకారి ఎంత బాగుందో అసలు డిజైను. ఇదైతే పోదండి, మన హ్యాండ్కి కూడా డిజైన్ తగలదనమాట. పైన మనకి నునుపుగా మళ్ళీ కోటింగ్ ఇస్తాడు. మీనాకారిలోనే మనకి తులసికోట దీపం అండి, ఎనామిలో వస్తుంది. చాలా బాగుంది. 5.5 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. చాలా బాగుందనమాట. లోపల కూడా ఆయిల్ చూడండి ఎక్కువ పడుతుంది మనకి. ఇది వచ్చేప్పటికి మనకి 600 రూపీస్ అని. ఇవి తులసికోట దీపాలండి. మనం తులసికోట దగ్గర పెట్టుకోవచ్చు, లేదంటే కార్తీక మాసంలో గుమ్మాల దగ్గర కూడా పెట్టుకోవచ్చు. స్మాల్ సైజ్ వచ్చేప్పటికి 5 ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే మనకి బిగ్ సైజ్ వచ్చేప్పటికి 5.5 ఇంచెస్ అయితే హైట్ ఉంది. విడ్త్ కూడా తేడా ఉంటుందంట. ఇది వచ్చేప్పటికి మనకి 3 ఇంచెస్ ఉంది. ఇది వచ్చేప్పటికి మనకి 3.5 దాకా ఉంటుందండి. దీపం కూడా చాలా టైం వెలుగుతుంది. వెయిట్ అయితే ఎక్కువ వస్తాయి. స్మాల్ సైజ్ వచ్చేప్పటికి 450 రూపీస్, బిగ్ సైజ్ వచ్చేప్పటికి 550 రూపీస్. నెక్స్ట్ ఇవి కూడా తులసికోట దీపాలండి. మనం గుమ్మాల దగ్గరైనా పెట్టుకోవచ్చు కార్తీక మాసంలో. 5 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది ఇక్కడ దాకా. అలాగే దీపం కూడా చూడండి చాలా లోతుందనమాట. ఎక్కువ టైం దీపం అయితే వెలుగుతుంది. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి 700 రూపీస్ అండి. ఒక్కటి తీసుకుంటే 350 రూపీస్. నెక్స్ట్ ఇవి కమల్ దియాస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి అనమాట. 3 ఇంచెస్ అయితే హైట్ విడుతున్నాయి. అలాగే హైట్ కూడా మనకి 3 ఇంచెస్ ఉంది. చాలా బాగున్నాయి. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి 500 రూపీస్ అండి. అసలు డిజైన్ కూడా ఎంత బాగున్నాయో. ప్లెయిన్లో కావాలి, ఎక్కువ టైం దీపం వెలగాలి అనుకుంటే ఇవి కూడా చాలా బాగున్నాయండి. 3 ఇంచెస్ అబో అయితే విడుతుంది. అలాగే హైట్ వచ్చేప్పటికి 2.7 ఇంచెస్ అయితే హైట్ ఉంది. ఇవి కూడా బిగ్ సైజ్ అనమాట. చూడండి చేతిలో పెట్టుకుంటున్నాను, బిగ్ సైజు, ఎక్కువ ఆయిల్ అయితే పడుతుంది. పైర్ కాస్ట్ వచ్చేప్పటికి 400 రూపీస్. ఇది మీడియం వెయిట్ ఉంటాయండి, అందుకే ప్రైస్ తగ్గుతుంది. 400 rupees pair cost, big size ఇవి. నెక్స్ట్ ఇవి ఒక మోడల్ దీపాలండి. శుక్రవారాలు అట్లా మనం అమ్మవారి దగ్గర వెలిగించుకోవచ్చు. కమలం టైప్లో వస్తాయి. వీటితో వచ్చేపటికి 3 ఇంచెస్ ఉంది. అలాగే హైట్ వచ్చేపటికి 2.2 ఇంచెస్ అయితే ఉంటుంది. చాలా బాగున్నాయి ఇవి. ఇవి కూడా డిటాచబుల్ అండి. ఓపెన్ చేసుకుంటే దేనికి అది ఊడొచ్చేస్తుంది. మళ్ళీ మనం క్లీన్ చేసుకుని బిగించేసుకోవచ్చు. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి 450 రూపీస్ అండి. నెక్స్ట్ ఇవి ఒక మోడల్ అండి దీపాలు. ఇవైతే కొంచెం లైట్ వెయిటే వస్తాయి అనమాట. వంగిపోవటం అట్లా ఏమీ ఉండవు. 2 ఇంచెస్ అయితే విడుతుంది. హైట్ వచ్చేపటికి 3 ఇంచెస్. చాలా బాగున్నాయి ఇవి కూడా. కాకపోతే లైట్ వెయిట్ వస్తాయి. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి 150 రూపీస్ అండి, 150 రూపాయలు. నెక్స్ట్ మరో మోడల్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. వచ్చేప్పటికి మనకి 2 ఇంచెస్ అయితే విడుతున్నాయి. హైట్ కూడా మనకి 2.9 ఇంచెస్ అయితే ఉంటాయి. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి 200 రూపీస్. చాలా బాగున్నాయి.
నెక్స్ట్ మనకి ఎలిఫెంట్ దియాస్ అండి. మనం దీపం వెలిగించుకోవచ్చు, కాకపోతే తక్కువ టైం పడుతుంది, తక్కువ ఆయిల్ పడుతుంది, ఎక్కువ టైం వెలుగుతుంది అనమాట. మామూలుగా లక్ష్మీ అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పోసి ఇలాగ పెట్టేసుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి. ఇవి వచ్చేప్పటికి మనకి పేర్ కాస్ట్ 700 రూపీస్ అండి. 4 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి. మన అడ్రస్ వచ్చేప్పటికి గుంటూరు అండి, Ponnuru road, IPD colony 4th line, KSP residency. ఎవరైనా సరే డైరెక్ట్గా రావాలి అనుకున్న వాళ్ళు రావచ్చండి. చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా సరే బోల్డ్ ఐటమ్ అయితే ఉంటుందండి. డైరెక్ట్గా వచ్చి తీసుకుంటే ఇంకా బాగుంటుంది.